తమను తాము ఎరిగిన వారికి ప్రశ్నలు ఉండవు. మీరు స్వతఃసిద్ధంగా నడుచుకుంటున్నప్పుడు మీరు అక్కడ ఏమీ చేయడం లేదు. ఆ చర్య మీ యొక్క జీవన్మూలం నుండి తనంతట తానే వస్తూ ఉంటుంది. అది ఒక చర్య కాని చర్యగా ఉంటుంది. మీరు చేయాలని నిశ్చయించుకున్నప్పుడు, మీ చిత్తాన్ని ఉపయోగించినప్పుడు, మీ గత అనుభవాలను ఉపయోగించినప్పుడు ఆ చర్య మీ చర్య అవుతుంది. కానీ అస్తిత్వాన్ని స్పందించడానికి మీరు అవకాశం కల్పించినప్పుడు, మీ చిత్తం ఏమాత్రం కలుగు చేసుకోనప్పుడు మీరు చిత్తరహిత స్థితిలో ఉంటారు. మీ పూర్తి మౌనంలో మీ స్వధర్మాన్ని మీరు అనుమతించినప్పుడు అది ఏం చేసినా సహజ సుందరం అవుతుంది. అది ఒక చర్యరహిత చర్య. అద్దం కేవలం ప్రతిబింబిస్తుంది. అవును, ఇది అద్దం వంటిదే. మీరు అద్దం ముందుకు వచ్చినప్పుడు ఈ వ్యక్తిని చూపించాలా వద్దా అని అద్దం ఆలోచిస్తుందని మీరు అనుకుంటున్నారా? వీడు నల్ల కళ్ళజోడు పెట్టుకొని మాఫియా డాన్లాగా కనిపిస్తున్నాడు, వీడిని చూపించాలా వద్దా అని అద్దం ఆలోచిస్తుందని మీరు అనుకుంటున్నారా? అద్దానికి వస్తువుతో సంబంధమే లేదు. అలాంటప్పుడు అది నిర్ణయించే ప్రశ్నే తలెత్తదు. అది దాని స్వధర్మం ప్రకారం ప్రతిబింబిస్తుంది, అంతే. ప్రతిబింబించడం అనేది అద్దపు స్వధర్మం. నటులు మంచి ధ్యానులు కాగలరు. నటులు చాలా సులువుగా ధ్యానులు కాగలరు. ఎందుకంటే వారు ఎప్పుడూ నటనలో ఎవరో ఒకరి పాత్రను పోషిస్తూ ఉంటారు. ఆ పాత్ర పోషణలో వారికి ఒక సాక్షిభావం ఉంటుంది. అది వారి నిజమైన గుర్తింపు కాదనే సాక్షిభావంతో ఉంటారు. నాకు తెలిసినంతవరకు నటన వృత్తి ధ్యానులకు అత్యుత్తమమైనది. ఎందుకంటే ప్రతిరోజు మీ గుర్తింపు, పాత్ర మారిపోతూ ఉంటుందని ఆ వృత్తి మీకు నేర్పిస్తుంది. నిదానంగా మెల్లగా ఆ నటుడు ఎరుకలోకి వస్తాడు. అతను ఈ ఎరుకలోకి వచ్చే కళను తెలుసుకుంటే ఈ గుర్తింపులన్నీ వస్తుంటాయి, పోతుంటాయి. చివరకు తన స్వంత వ్యక్తిత్వం కూడా కేవలం తన తల్లిదండ్రులు, మతాచార్యులు, రాజకీయవేత్తలు, ఉపాధ్యాయులు, ఆచార్యుల చేత తనకు నేర్పించబడిందే అనే వాస్తవాన్ని అతడు గుర్తిస్తాడు. ప్రజలు మోసపోయారు. ప్రతి వ్యక్తి తన స్వధర్మానుసారంగా స్వచ్ఛంగా జీవించకుండా నటన వంటి జీవితం గడుపుతున్నాడు. మిమ్మల్ని మీరే పరిశీలించుకోండి. అప్పుడు మీకు గొప్ప నిజం తెలిసిపోతుంది. ఆ నిజం ఏమిటంటే జనం మోసగించబడ్డారు అని. ఈ మాటలతో చాలా అర్థం ఉంది. జనం మోసగింపబడ్డారు కాబట్టే వారి పనులన్నీ తప్పుడు దిశల్లో జరుగుతున్నాయి. అందుకే వారు దుఃఖాలతో, బాధలతో, వ్యధలతో, వేదనలతో, కోపతాపాలతో బ్రతుకుని వెళ్ళదీస్తున్నారు.
ప్రామాణికంగా జీవించండి. జనం ప్రతి పని చేస్తున్నారు. కానీ అది వారి స్వతసిద్ధత్వం నుండి రావడం లేదు. అది వారి విశిష్టతత్వం నుండి రావడం లేదు. వారి అస్తిత్వం నుండి రావడం లేదు. అందుకే వారు నిస్సారంగా ఉంటున్నారు. అందుకే వారు ఎప్పుడూ సంశయిస్తూ జంకుతుంటారు. ఏది తప్పు, ఏది ఒప్పు అని ఎప్పుడూ అడుగుతుంటారు. ప్రతి దాని గురించి ఎప్పుడూ ప్రశ్నిస్తూనే ఉంటున్నారు. తనను తాను తెలుసుకున్న వ్యక్తికి అడగటానికి ప్రశ్నలే ఉండవు. తనను తాను తెలుసుకున్న వాడికి ఏం చేయాలో ఖచ్చితంగా తెలుస్తుంది. అప్పుడు ఎంచుకునే ప్రశ్నే తలెత్తదు. అతడు ఏది చేసినా అది ఒప్పే అవుతుంది. మీ స్వధర్మం ద్వారా ఒప్పు మాత్రమే ఉదయిస్తుంది. ఎలాగంటే నిజమైన రోజా మొక్క నుంచి ఖచ్చితమైన రోజాలే ఉదయించినట్లుగా.